Hi friends, welcome to our YouTube channel. ఈ వీడియోలో మనం InterLink network సంబంధించిన విషయాల గురించి మాట్లాడుకుందాం. అదేంటంటే InterLink Labs మరియు ITLX wallet grand లాంచ్కు సంబంధించి ఒక డీప్ అనాలిసిస్ అయితే చేసుకుందాం. ఇటీవల InterLink Labs వాళ్ళు ఒక పోస్ట్ అయితే షేర్ చేశారు. అందులో వీక్ టూ హైలైట్స్ అంటూ కొన్ని షాకింగ్ నెంబర్లు అయితే పోస్ట్ చేశారు. వాటిలో three million addresses, one point five million spins, అదేవిధంగా సెవెంటీ థౌజండ్ రివార్డ్స్ అనేవి క్లైమ్ అని చెప్పేసి పోస్ట్ చేశారు. ఇవి నిజంగా మనకి ఏమి సూచిస్తున్నాయి? అలాగే ఇది ఒక స్ట్రాంగ్ ప్రాజెక్ట్ సిగ్నలా లేదా కేవలం ఒక మార్కెటింగ్ హైపేనా? ఈ విషయాల గురించి అయితే మాట్లాడుకుందాం. అందువల్ల ఈ వీడియో అయితే చివరి వరకు చూడండి, ఒక క్లారిటీ అయితే వస్తుంది. నచ్చినట్లయితే తప్పకుండా ఒక లైక్ కూడా చేయండి. ముందుగా మనం కొన్ని బేసిక్స్ అనేది క్లియర్ చేసుకుందాం. ITLX wallet అనేది InterLink labs ఎకోసిస్టంలో ఒక కోర్ ప్రోడక్ట్ అని చెప్పేసి చెప్పుకోవచ్చు. ఈ వ్యాలెట్ ద్వారా యూజర్స్ అనే వాళ్ళు స్పిన్ చేయగలరు, రివార్డ్స్ ని ఎర్న్ చేయడానికి అవకాశం ఉంటుంది. అదేవిధంగా లెదర్ బోర్డులో క్లైంబ్ అవడానికి కూడా ఛాన్స్ ఉంటుంది. అంటే ఇది కేవలం వ్యాలెట్ మాత్రమే కాదు, ఒక gamified web three engagement ecosystem అని చెప్పేసి అనుకోవచ్చు. అంటే Crypto ని ఒక గేమ్ లాగా ఎంగేజ్ చేసే స్ట్రాటజీ అని చెప్పేసి అనుకోవచ్చు. ఇప్పుడు అసలు ఈ స్క్రీన్ షాట్ లో ఉన్నటువంటి హైలైట్స్ ఏంటో చూసుకుందాం. ముందుగా three million ITLX addresses, ఇది చాలా పెద్ద సంఖ్య ఫ్రెండ్స్. త్రీ మిలియన్ అడ్రసెస్ అంటే ప్రపంచవ్యాప్తంగా కూడా ఒక మ్యాసివ్ పార్టిసిపేషన్ అని చెప్పేసి అనుకోవచ్చు. ముఖ్యంగా ఇందులో ఒక దేశం కాదు ఫ్రెండ్స్, మల్టీ కంట్రీస్ యొక్క యూజర్స్ అయితే ఉన్నారు. అంటే ఈ ప్రాజెక్ట్ కి సంబంధించి అవేర్నెస్ అనేది చాలా స్ట్రాంగ్ గా స్ప్రెడ్ అవుతుంది అనే విషయం అయితే అర్థమవుతుంది. ముఖ్యంగా ఇంపార్టెంట్ పాయింట్ ఏంటంటే ఇవి మొత్తం కూడా ఇప్పుడు యాక్టివ్ గా ఉన్నటువంటి వ్యాలెట్ యొక్క అడ్రసెస్ అనుకోవచ్చు. అంటే వీళ్ళు వ్యాలెట్ అనేది ఓపెన్ చేసి ఇంటరాక్షన్ అనేది చేశారు అనేది అర్థం చేసుకోవచ్చు. ఇది ఒకవేళ ఫేక్ నెంబర్ కానీ అయినట్లయితే సస్టైన్ అయితే అవ్వదు ఫ్రెండ్స్. అదేవిధంగా రెండో point, one point five million spins completed. Spins అంటే యూజర్స్ అనేవాళ్ళు యాక్టివ్గా యాప్ని అయితే ఓపెన్ చేస్తున్నారు, రోజు ఎంగేజ్ అవుతున్నారు. ఇది కేవలం ప్యాసివ్ యూజర్స్ కాదు, యాక్టివ్ కమ్యూనిటీ అని చెప్పి చెప్పుకోవచ్చు. ఇప్పుడు మన Crypto ప్రాజెక్ట్లో డౌన్లోడ్స్ అనేవి చాలా ఎక్కువ, అదేవిధంగా డైలీ యాక్టివిటీ కూడా ఎక్కువగా ఉందనుకోవచ్చు. ఇదే మన నెట్వర్క్కి రియల్ స్ట్రెంగ్త్ అనుకోవచ్చు. ఇక్కడ InterLink Labs కూడా అదే చూపిస్తుంది. అదేవిధంగా మూడవది సెవెంటీ థౌజండ్ రివార్డ్స్ క్లైమ్డ్. ఇది చాలా కీలకమైన పాయింట్ ఫ్రెండ్స్. అంటే సిస్టమ్ వర్కింగ్, డిస్ట్రిబ్యూషన్ హ్యాపెనింగ్, అదేవిధంగా యూజర్స్ అనే వాళ్ళకి ఇన్స్టాంట్ సాటిస్ఫాక్షన్. అంటే స్కామ్ ప్రాజెక్ట్లో ఉండేటువంటి డిలే, ఎక్స్కాస్, మెయింటెనెన్స్ డ్రామా అనేది అయితే కనిపించడం లేదు. ఇక్కడ InterLink Labs అనేది చెప్తున్నమాట, community is moving faster, spinning harder. ఇది ఎందుకు ఇంపార్టెంట్ అనే విషయాన్ని కానీ చూసుకుంటే వన్ వీక్ తర్వాత సెకండ్ వీక్లో ఎంగేజ్మెంట్ పెరిగింది, కాంపిటీషన్ పెరిగింది, అదేవిధంగా లెదర్ బోర్డ్ ఫైట్ అనేది ఇంటెన్స్ అయింది. ఇది ప్రాజెక్ట్ అనేది స్టార్టింగ్ స్టేజ్ నుంచి గ్రో స్టేజ్లోకి వెళ్తుంది అనేటువంటి పెద్ద సిగ్నల్ ఫ్రెండ్స్. మనిషి నేచర్ అనేది ఏ విధంగా ఉంటుందంటే మనం టాప్ హండ్రెడ్లోకి రావాలి, రివార్డ్స్ అనేవి మిస్ అవ్వకూడదు, డైలీ స్పిన్ చేయాలి. ఈ ఫిజియాలజీ వల్ల డైలీ యాక్టివ్ యూజర్స్ ఎవరైతే ఉన్నారో ఆ సంఖ్య ఇంక్రీజ్ అవటం జరుగుతుంది, రిటెన్షన్ అనేది స్ట్రాంగ్ అవుతుంది, ప్రాజెక్ట్ అనేది ఆర్గానిక్ గా గ్రో అవటానికి ఛాన్స్ ఉంటుంది. దీనిని ఇప్పుడు InterLink Labs అనేది చాలా బాగా ఎక్స్కాజ్ అయితే చేస్తుంది. ఇప్పుడు వీళ్ళు ఓన్లీ టూ వీక్స్ లెఫ్ట్ అని ఎందుకు ఇప్పుడు అర్జెన్సీ క్రియేట్ చేస్తున్నారంటే ఇక్కడే ఒక స్మార్ట్ మార్కెట్ మూవ్ అయితే ఉంది. అంటే limited time is equal high action. అదేవిధంగా ఫియర్ మిస్సింగ్ అవుట్ అంటే ఫోమో. ఇవి రెండూ కూడా జెన్యూన్ క్యాంపెయిన్స్లో కామన్ స్ట్రాటజీగా అయితే ఉంటాయి. కానీ మనం గుర్తుంచుకోవాల్సింది బ్లైండ్గా ఏది ఫాలో అవ్వద్దు. వ్యాలెట్ కనెక్ట్ చేసే ముందు పర్మిషన్స్ అనేవి చెక్ చేసుకోవాలి. మన యొక్క ప్రైవేట్ కీస్ అనేవి ఎప్పుడు షేర్ చేయకూడదు. ముఖ్యంగా ఈ ఈ విషయాలను అయితే గుర్తుపెట్టుకోండి ఫ్రెండ్స్. ఇప్పుడు దీని గురించి ఫైనల్ కంక్లూజన్కి వస్తే ఈ నెట్వర్క్కి పాజిటివ్ మూమెంట్స్ వచ్చేసి massive user participation, active engagement, rewards distribution happening, అదేవిధంగా స్ట్రాంగ్ కమ్యూనిటీ మొమెంటం. దీనికి సంబంధించి రిస్క్ని కానీ చూసుకుంటే ఇంకా టోకెన్ యొక్క యూటిలిటీ అన్నది క్లారిటీ రావాలి. లాంగ్ టర్మ్లో సస్టైనబిలిటీ అనేది చూడాలి. ఎక్స్చేంజ్ లిస్టింగ్ గురించి ఇంకా కన్ఫర్మేషన్ అయితే రాలేదు. ఇది ఒక high potential early stage project అని చెప్పేసి అనుకోవచ్చు. ఇక ఫైనల్ మెసేజ్ని కానీ చూసుకుంటే InterLink labs అనేది ప్రస్తుతం అటెన్షన్ గ్రాబ్ చేస్తున్న ప్రాజెక్ట్ అని చెప్పేసి చెప్పుకోవచ్చు. చివరికి ఒకే ఒక మాట ఫ్రెండ్స్, ఫ్రీ రివార్డ్స్ కోసం జాయిన్ అయితే అవ్వండి, కానీ బ్లైండ్గా ట్రస్ట్ పెట్టకండి. డైలీ అప్డేట్స్ ఏవైతే ఉన్నాయో వాటిని అబ్జర్వ్ చేయండి. కమ్యూనిటీ యొక్క గ్రోత్ చూడండి. కేవలం అఫీషియల్ అనౌన్స్మెంట్స్ మాత్రమే ఫాలో చేయండి. నేను చెప్పిన ఈ విషయాలు అనేవి మీ అందరికీ నచ్చాయని చెప్పేసి అనుకుంటున్నాను. నచ్చినట్లయితే తప్పకుండా ఒక లైక్ చేయండి. అదేవిధంగా ఈ నెట్వర్క్కి సంబంధించి ఏ డౌట్స్ ఉన్నా కానీ నాకు కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. నేను తప్పకుండా రిప్లై ఇస్తాను ఫ్రెండ్స్. మళ్ళీ ఒక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు thank you.